Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో అత్యంత శక్తివంతమైన పౌర్ణమి గురుపౌర్ణమి. గురుపౌర్ణమి రోజున పాటించవలసిన నియమాలు అలాగే పూజా విధానం గురించి ఈరోజుటి వీడియో ద్వారా తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ఆషాఢమాసం శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమిని gurupournima లేదా ashada pournami అంటారు. ఈ పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జూలై 21న ఆదివారం నాడు gurupournima వచ్చింది. ఈ పవిత్రమైన రోజు శ్రీహరికి అంకితం ఇవ్వబడింది. మరోవైపు పురాణాల ప్రకారం మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు gurupournima రోజే జన్మించాడు. వ్యాస మహర్షి 4 వేదాలను రచించి ఈ భూమిపై ఉన్న మనుషులందరికీ జ్ఞానాన్ని అందించటం వల్ల తనను అందరూ గురువుగా భావిస్తారు. అందుకే ఆయన జన్మదిన సందర్భంగా గురు పౌర్ణిమను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజు గురువులతో పాటు వేదవ్యాస మహర్షిని పూజిస్తారు. ఈ రోజున గురువుల ఆశీర్వాదం తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని చాలామంది విశ్వసిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరి జాతకంలో అయితే గురుస్థానం బలంగా ఉండదో వారు గురు పూజ వల్ల మంచి ప్రయోజనాలను పొందుతారు. ఈ నేపథ్యంలో గురు పూజకు శుభముహూర్తం ఎప్పుడు, గురుపౌర్ణిమ కథ ప్రాముఖ్యతలేమిటో తెలుసుకుందాం. గురుపౌర్ణమి శుభ సమయం ఈ ఏడాది జూలై 20వ తేదీ అంటే శనివారం సాయంత్రం 5:59 పౌర్ణమి తిథి ప్రారంభమవుతుంది. ఆ మరుసటి రోజు అంటే జూలై 21, 2024 ఆదివారం మధ్యాహ్నం 3:46 పౌర్ణమి తిథి ముగుస్తుంది. శాస్త్రాల ప్రకారం చంద్రోదయ సమయాన్ని, అది కూడా రాత్రి పౌర్ణమి తిథి ఉన్న రోజుని మాత్రమే పౌర్ణమి తిథిగా భావిస్తారు. అంతేకాదు, ఈ రోజునే పున్నమి ఉపవాసం ఆచరిస్తారు. పౌర్ణమి తిథి ఎప్పుడు రాత్రి ఉంటుందో ఆ రోజున ఉపవాసం, పూజలు చేస్తారు. అటువంటి పరిస్థితులలో జూలై 20న గురుపౌర్ణమి పర్వదినాన్ని జరుపుకోనున్నారు. ఈరోజు వ్రతం ఆచరించి మర్నాడు అంటే జూలై 21వ తేదీన గురు పౌర్ణమి మిగులు తిథి సందర్భంగా దాన ధర్మాలు చేయటం మంచిది అని పండితులు సూచిస్తున్నారు. గురు పౌర్ణమి రోజున శుభముహూర్తం ఉదయం 9:01 నుంచి ఉదయం 10:44 వరకు ఉంటుంది. ఆ తర్వాత రెండో ముహూర్తం 10:44 నుంచి మధ్యాహ్నం 12:27 వరకు ఉంటుంది.
అనంతరం చివరగా మధ్యాహ్నం 2:09 నుంచి మధ్యాహ్నం 3:52 వరకు ఉంటుంది. గురుపౌర్ణమి పూజా విధానం. గురుపౌర్ణమి వేళ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. పూజగదిని శుభ్రపరిచిన తరువాత విష్ణువు, లక్ష్మీదేవి, వేదవ్యాసుడు విగ్రహాలను ప్రతిష్ఠించాలి. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవిని ఆరాధించాలి. ముందుగా విష్ణుమూర్తికి పంచామృతంతో అభిషేకం చేసి పసుపు వస్త్రాలను సమర్పించాలి. గురుపౌర్ణమి వేళ వ్యాస మహర్షిని కూడా పూజించటం వల్ల విశేష ప్రయోజనాలు కలుగుతాయని పండితులు చెబుతారు. ఈరోజు గురువులను కూడా పూజించాలి. దీని తరువాత గురు చాలీసా పారాయణం, దానితో పాటు గురు పౌర్ణిమ వ్రతకథను పఠించండి. విష్ణువు, లక్ష్మీదేవి, వేదవ్యాసులకు స్వీట్లు, పండ్లు, పువ్వులు, కీర్ మొదలైన వాటిని సమర్పించాలి. చివరగా స్వామికి హారతి ఇవ్వండి. తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించమని ప్రార్థించండి. గురు పౌర్ణమి వేళ చంద్రుడి ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించటం వల్ల జాతకంలో ఉన్న దోషాల నుంచి విముక్తి లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరించటం వల్ల వైవాహిక జీవితంలో సమస్యలన్నీ తొలగిపోతాయని నమ్మకం. గురు పౌర్ణమి ప్రాముఖ్యత. మన దేశంలో పూర్వకాలం నుంచి గురువుకు ప్రత్యేక స్థానం ఉంది. గురువు ద్వారా ప్రతి ఒక్కరి జీవితం మెరుగవుతుందని చాలామంది నమ్ముతారు. అందుకే తల్లిదండ్రుల తర్వాత గురువుదే గొప్ప స్థానంగా భావిస్తారు. గురువు అనుగ్రహం ఉండే వ్యక్తులందరూ జీవితంలో తప్పక విజయం సాధిస్తారని చాలామంది విశ్వసిస్తారు. గురు పౌర్ణమి రోజే శివయ్య తన జ్ఞానాన్ని అందరికీ పంచారని పురాణాలలో పేర్కొనబడింది. బౌద్ధ మతంలోనూ బుద్ధుడు గురు పౌర్ణమి రోజున తన అనుచరులకు ఉపన్యాసం ఇచ్చారని పండితులు చెబుతారు. శుభ ఫలితాల కోసం చేయవలసిన పరిహారాలు. గురు పౌర్ణమి వేళ కొన్ని వస్తువులను దానం చేయటం వల్ల విశేష ప్రయోజనాలు లభిస్తాయని చాలామంది నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున శనగపప్పు, పసుపు మిఠాయిలు, పసుపు రంగు వస్త్రాలు దానం చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అదేవిధంగా లక్ష్మీనారాయణుడి ఆలయంలో కొబ్బరికాయని సమర్పించటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. పవిత్రమైన శుభయోగాలు. జ్యోతిష్యం ప్రకారం ఈ ఏడాది గురు పౌర్ణమి వేళ కొన్ని ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. వాటిలో సర్వార్థ సిద్ధియోగం, రవియోగం, ప్రీతియోగం, విష్కుంభయోగం వంటి శుభయోగాల వల్ల ద్వాదశ రాశులలో కొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. అంతేకాదు, ఈ పర్వదినాన చంద్రుడిని ఆరాధించటం వల్ల చంద్రదోషం నుంచి ఉపశమనం లభిస్తుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.